శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Padma Venky Daily vlogs. ధన త్రయోదశి పూజ అయితే చాలా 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 బాగా జరుపుకున్నాను. పూజ అయితే చాలా బాగుంటుంది, వీడియో బాగుంటుంది, ముగ్గులు అన్నీ కూడా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. వీడియో మీకు నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఎలాగుందో ఏంటని చూసేద్దామా?
ఈరోజు ధనత్రయోదశి కాకుండా ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా ముక్కోటి దేవతలకు అందరికీ కూడా ఒక్కొక్క రోజుని ఒక్కొక్క పండగ పర్వదినంలాగా కేటాయించి జరుపుకుంటాం. అలాగే యమధర్మరాజుకు కూడా సంవత్సరంలో ఒక్కరోజు ఈ రోజే చేయాలి అని మన పురాణాలు స్కంద పురాణంలో చెప్పి ఉన్నారంట. మన పురాణాలు ఇతిహాసాలు చెప్తున్నాయి. అసలు యమధర్మరాజుకి ఎందుకు దీపం పెట్టాలి అని చాలామంది ప్రశ్నించుకుంటాం కదా. ఎందుకంటే అపమృత్యు దోషాన్ని తొలగించేదాన్నే యమదీపం అంటారు. ఆ రోజు ధనత్రయోదశి, యమత్రయోదశి. ఆ రోజున మనము దీపాన్ని వెలిగించి యమధర్మరాజుకి నమస్కారం చేసుకుంటే మన కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఎటువంటి దోషం లేకుండా మనకి ఆయన ఆశీస్సులు అందిస్తారంట.
ఎందుకు పెట్టాలో తెలుసుకున్నాం కదా, అది ఎలా పెట్టాలో తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటిని శుద్ధి చేసుకున్నాక తలస్నానం చేసుకొని శక్తి ఉంటే ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయం సంధ్య వేళల్లో అంటే ఐదున్నర తర్వాత నుంచి మనం లక్ష్మీ కుబేర పూజ జరుపుకుంటాము. Lakshmi pooja ఇంటిలో పూర్తి చేసేసుకున్నాక సింహద్వారాన్ని అంటే ఇంటికి ముఖద్వారం ఉంటుంది కదా, దాన్నే సింహద్వారం అంటారు. సింహద్వారాన్ని ముందుగానే చక్కగా కడిగి వరిపిండితో కుంకుమ బొట్టులతో అందంగా అలంకరించేసుకోవాలి. మన Lakshmi pooja పూర్తయిపోయినాక ఇంకా సింహద్వారం దగ్గర కుడివైపున దక్షిణ వైపు దీపం చూస్తున్నట్టు, ఎడమవైపు తూర్పు వైపు చూస్తున్నట్టు దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. యమదీపాన్ని పెట్టేటప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే సింహద్వారానికి చక్కగా అలంకరించేసుకున్నాక ఇంటి ముందు ముగ్గులను కూడా పెట్టేసుకున్నాను. చక్కగా ఒక అందమైన కమలాల మధ్యలో ఒక ద్వీపం కోటి కాంతులతో వెలిగేటట్టు ఉంది కదా, అసలు చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చింది. చిన్న చిన్న ముగ్గుల్ని కొంచెం రంగులతో అలంకరించేసుకున్నాను.
ఆ కమలాల మధ్యలో దీపాన్ని చూస్తుంటే ఈరోజే దీపావళి పండగలా ఉంది. కరెక్టే కదా, ధనత్రయోదశి నుంచే దీపావళి పండగ మొదలవుతుంది. ఎందుకంటే దీపావళి పండగ ఐదు రోజులు. మనకి దీపావళి పండగకు ముంద రెండు రోజుల ముందే వస్తుంది ధనత్రయోదశి. ఆ రోజు నుంచే లక్ష్మీ పూజ చేసేసుకుంటాం. ఆ రోజు నుంచే మనకి కార్తీక మాసం కూడా మొదలు పెట్టేసుకుంటాం. ఇంటి ముంగట సింహద్వారానికి ఇరువైపులు కూడా దీపారాధన చేసేసుకుంటాం. ముగ్గులు వేసుకుంటూ చక్కగా విష్ణు సహస్రనామం వింటూ నా పనినైతే పూర్తి చేసుకుంటున్నాను.
పూజా పనులు చేసేటప్పుడైనా ప్రతిరోజు తెల్లవారుజామునైనా చక్కగా విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం వింటూ పనిని చేసుకుంటే ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. చాలా చురుకుగా పనులన్నీ కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా పాటల్ని వినుకుంటూ నా పనులన్నింటినీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాను. ఆడవాళ్ళకి సౌభాగ్యాన్ని ఇచ్చేటివి పసుపు, కుంకుమ, కాటుక, గాజులు, నల్లపూసలు. ఇవి ఎప్పుడూ కూడా మనం ప్రతిరోజు కూడా ధరిస్తే చాలా మంచిది కదా. ఇంకా పూజలప్పుడైతే చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని మన పుస్తులకు కూడా రాసుకొని చక్కగా పనులు ప్రారంభించేసుకుంటే, పూజ చేసుకుంటే చాలా మంచిది. మనము లక్ష్మీదేవిలాగా తయారయ్యి లక్ష్మీ పూజ చేసుకుంటే ఆ లక్ష్మీ అనుగ్రహం మనకు ఉంటుందంట.
మనకి సౌభాగ్యాన్ని ఇచ్చేటివి ఇవే కదా. పూజ చేసేటప్పుడు తలలో ఒక్క పువ్వైనా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ పీఠాన్ని చక్కగా కడిగి పసుపు రాసి అష్టదళ పద్మము కమలాలు వచ్చే విధంగా పసుపు కుంకాలతో అలంకరించేసుకున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది, దీపావళి రోజు కూడా.
భూతికల్పసిది మహామ్యహం వందే పద్మాకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం అస్తభ్య అభయవ్రతం
మా పూజని ప్రారంభించేసుకున్నాము. దీపారాధన, నైవేద్యాలు పెట్టడం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మాకు వచ్చే శ్లోకాలని చదువుకుంటూ పూజను అయితే పూర్తి చేసేసుకుంటున్నాము.
మహాలక్ష్మి సంపూర్ణం. వాసుదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః.
మనకి వచ్చే లక్ష్మీ శ్లోకాలని చదువుకుంటూ చక్కగా పూజనైతే చేసేసుకోవచ్చు. మా లక్ష్మీ తల్లికి చక్కగా చామంతి పూలు మాలనైతే ఆ రోజు వేసేసుకున్నాను. నేనే కట్టుకున్నాను. పూలు తెచ్చేసుకున్నాం కదా ముందుగానే, ఆ వీడియో కూడా పెట్టాను.
నమః.
ఎవరైనా చూడనట్టుంటే తప్పకుండా చూడండి. ఆ మాలలోన ఎంత బాగున్నారో కదా అమ్మ, చక్కగా నవ్వుతూ చూస్తూ ఉన్నారు. పూజంతా పూర్తయినాక అమ్మకు ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో మంగళహారతినైతే సమర్పించేసుకున్నాము.
ఇంకా నైవేద్యం, దీపారాధన, ధూప దీప నైవేద్యాలతో మాకొచ్చే చిన్న చిన్న శ్లోకాలతో చక్కగా అమ్మకి మనసారా అయితే పూజ చేసేసుకున్నాము. చాలా తృప్తిగా అనిపించింది. అమ్మని చూస్తున్నంతసేపు అలానే చూడాలి అనిపిస్తూ ఉంటుంది కదా. వీడియో బాగుంటుంది, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో బాగుంది, నచ్చింది అని మీ మనసుకి అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నా పూజ అంతా పూర్తయినాక మా వారి ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. ప్రత్యేకమైన పూజలైనా ప్రతి శుక్రవారమైనా ఇలా ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది, నాకు చాలా ఇష్టం కూడా. ఇక్కడైతే మా వారు మంచిగా దీవిస్తూ ఉన్నారు. ఇంకా ఆశీర్వాదాన్ని తీసేసుకుని తర్వాత యమదీపాన్ని పెట్టడానికి రెడీ అయిపోతున్నాము. ప్రత్యేకమైన పూజలైనా సరే ఇంట్లో ఫస్ట్ దీపారాధన చేసేసుకున్నాకనే పూజని చేసేసుకుంటాను. ఇంకా మాకు ప్లేస్ చాలా చిన్నగా ఉంది కదా, అందుకోసమే అమ్మకి పీఠం వేసి పీఠం పైన కూర్చోబెట్టుకొని పూజనైతే చేసేసుకున్నాను. ఇక్కడ యమదీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. చక్కగా వరిపిండితోని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక తపుకు కానీ లేదంటే ఒక ఆకు కానీ ఇస్తిరాకైనా అరిటాకైనా వేసుకొని, మనకి ఏది దొరకలేదు లేదు అంటే చక్కగా ఇత్తడి పళ్ళాన్ని పెట్టి దానిపైన ఒక ఐదు తమలపాకులు, ఒక మూడు సార్లు కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పుని ఇట్లా ఇక్కడ చూపించే విధంగా వేసుకొని చక్కగా ఒక మట్టి ప్రమిదిని ఏర్పాటు చేసేసుకోవాలి. మట్టి ప్రమిది కొత్తదై ఉండాలి. చక్కగా నీటిలో కొద్దిసేపు నానవేస్తే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. కుంకుమ గంధముతో చక్కగా బొట్టుల్ని ఏర్పరచుకొని తర్వాత ఇక్కడ నువ్వుల నూనెతోన దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే శనికి అధిపతి యముడు కదా, అందుకోసము నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసేసుకోవచ్చు. ఇక్కడ నూనెని వడ్డించుకున్నాను. ఫస్ట్ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాక నూనెని వడ్డించుకున్నాక మనము ఒత్తులు వేసేసుకోవాలి.
ఇక్కడ దక్షిణం వైపు ఒకటి, పడమటి వైపు ఒకటి, తూర్పు వైపు ఒకటి వేసేసుకున్నాను. ఒక్క ఒత్తి మూడు ఒత్తులు కలుపుతూ అలా తొమ్మిది ఒత్తులను తీసుకొని మూడు వైపులకి వేసుకొని చక్కగా ఏకహారతితోని మా వారు నేను ఇద్దరం కలిసి వెలిగించాము. ఇంకా యమదీపాన్ని యమదీపాన్ని వెలిగించేటప్పుడు యమ శ్లోకం ఉంటుంది, దీపాన్ని వెలిగించే శ్లోకం. ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ వెలిగించుకుంటే ఇంకా మంచిది. లేదు మనకి రాకపోతే ఆ యమధర్మరాజుని మనసులో అనుకుంటూ ఇంకక్కడ దీపాన్ని వెలిగించుకొని దీపానికి చక్కగా పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అన్నీ ఏర్పాటు చేసుకొని నైవేద్యంగా మన శక్తి కొద్దీ ఏదైనా బెల్లం ముక్క అయినా అరటిపళ్ళు అయినా ఏదైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ దీప ధూప నైవేద్యాల్ని స్వామివారికి సమర్పించి యమధర్మరాజుకి మనస్ఫూర్తిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మా ఇంటిల్ల పాదికి మా అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే తండ్రి,
మృత్యూనాం దండపాశభయం కాళేశ్యామం నః త్రయోదశ్యం దీపదానాత్ సూర్యజాపేతాం నమః.
ఎటువంటి అపముచ్చు దోషం కూడా లేకుండా చక్కగా నీ ఆశీర్వాదాన్ని అందించే తండ్రిని మనస్ఫూర్తిగా ఆ యమధర్మరాజుకి దండం పెట్టేసుకోవాలి.
యమధర్మరాజా నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి.
దీపం పెట్టేటప్పుడు శ్లోకం ఉంటుంది కదా, ఆ శ్లోకం చెప్పుకుంటూ యమధర్మరాజుకి పసుపు, కుంకుమ, అక్షంతాలు వేసుకొని నమస్కారం చేసేసుకున్నాము. ఇక్కడ అరటిపళ్ళు, బెల్లం ముక్కగా నైవేద్యాన్ని పెట్టేసుకున్నాను. ఆ యమధర్మరాజుకి తాంబూలాన్ని కూడా సమర్పించుకొని చక్కగా నీ ఆశీర్వాదాన్ని అందించే తండ్రిని నమస్కారాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇక మేమిద్దరం పెట్టేసుకున్నాక మా పిల్లలు కూడా వచ్చి దీపానికి చక్కగా దండం పెట్టేసుకున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని కూడా దీపానికి కొన్ని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టి దండం పెట్టేసుకోవాలి, చాలా మంచిది. వీలైతే పిల్లలు కూడా చెప్పగలిస్తే ఆ శ్లోకాన్ని పిల్లల చేత చెప్పి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు పెట్టేస్తే చాలా మంచిది. కానీ కొన్ని శ్లోకాలు నోరు తిరగవు కదా, అందుకోసమని యమధర్మరాజా యమధర్మరాజా అని మనసులో భావిస్తూ మనం నమస్కారం చేస్తున్నా సరిపోతుంది. మన మనసు ప్రధానం కదా, శ్లోకాలు రాకపోయినా మనసంతా అక్కడ పెట్టి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మీరేమంటారు? కింద కామెంట్ చేయండి. ఇక్కడ చక్కగా దీపం అయితే చూడడానికి ఎంతో అందంగా ఎంతో కలగా ఉంది కదా. ఆ ముగ్గులు మధ్యలో దీపం చాలా బాగుంది. ఈవేళే దీపావళి పండగలాగా ఉంది అసలు. దీపావళి అమావాస్య అంటారు కదా, ఈ సంవత్సరం దీపావళి అమావాస్య సోమవారం వస్తుంది. ఎందుకంటే సోమవారం రోజే అమావాస్య ప్రారంభమవుతుంది మధ్యాహ్నం పూట.
మంగళవారం సాయంకాలంకంతా విడిచిపెట్టేస్తుంది. కనుక ఎక్కువ ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజునే మనము ఆ దీపావళిగా కేటాయించి అమావాస్య రోజునే పండగని జరుపుకుంటాము. కనుక ఈ సంవత్సరం సోమవారం సాయంకాలమే ధనలక్ష్మి పూజ, అమావాస్య దీపావళి అన్నీ జరుపుకుంటాము. మీ అందరికీ ముందుగా దీపావళి పండగ శుభాకాంక్షలు. అందరూ చాలా జాగ్రత్తగా చిన్న చిన్నవి బాంబులు తెచ్చుకొని చక్కగా ఆ లక్ష్మీ తల్లి పూజ చేసుకొని ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని అందరం కూడా పొందాలి అని, అందరూ బాగుండాలని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో బాగుందా? నచ్చిందా? నచ్చినట్టుంటే తప్పకుండా మీ నుంచి ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదా అని ఒక చిన్న ఆశ అంతేని. వీడియో వెనకాల ఎన్నో అవర్స్ టైంని కేటాయిస్తేనే ఇంత అందంగా ఒక వీడియోని రూపొందించగలం. ఆ వెనుక కష్టాన్ని గుర్తించి మీ సపోర్ట్ని నాకు ఎల్లప్పుడూ కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.